Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Okay guys, so last క్లాసెస్లో మనం క్లియర్గా డిస్కస్ చేసాం. ఓకే, మనకి రెజ్యూమ్స్ ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలి, అది ఫ్రెషర్ రెజ్యూమ్స్ కానీ ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ కానీ, and S four HANA changes సంబంధించి కొన్ని టాపిక్స్ అనేది క్లియర్గా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో మనకి ఐడాక్ అంటే ఏంటి, ఐడాక్ని ఎందుకు మనం యూజ్ చేస్తాం, ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తాం, ఓకే ఓకే క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. అసలు ఐడాక్ని ఏ సిచ్యువేషన్లో ఎప్పుడు ఏ విధంగా యూజ్ చేస్తాం అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఏదైనా కానీ నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటా మ్యాప్ చేయడానికి, నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటా మ్యాప్ చేయడానికి మనం ఐడాక్ని, ఎల్ఎస్ఎండబ్ల్యూని అనే రెండు టూల్స్ని ఉపయోగిస్తారు. అంటే ఇక్కడ చూడండి, small definition. IDoc stands for intermediate document. It is simple a data container used of exchange information between any two processes that can understand the syntax and semantics of the data. IDoc is like data file with a specified format which is exchanged between two systems, so which know how to interpret that data. When we execute outbound A L E process, an IDoc is created. In the S A P system, I D O Cs are stored in database. Okay, so every has unique number within a client. చూడండి, అసలు మీరు గమనిస్తే ఐడాక్ని ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ అంటారు. ఐడాక్ని ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ అంటారు. ఇది ఏం చేస్తుందంటే నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటాని మూవ్ చేయడానికి, ట్రాన్స్ఫర్ చేయడానికి ఇది ఒక డేటా కంటైనర్గా పనిచేస్తుంది. అంటే మీ యొక్క డేటా టాలీలో ఉండొచ్చు, ఎక్సెల్లో ఉండొచ్చు, ఓకే, లేదంటే మీకు పీపుల్ సాఫ్ట్లో ఉండొచ్చు, వింగ్స్లో ఉండొచ్చు, ఫోకస్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు మీ డేటా. రెండు సిస్టమ్స్కి మధ్యలో మీడియేటర్గా ఐడాక్ అనే ఒక టూల్ని ఉపయోగిస్తారు. సో దీంట్లో ఎలాంటి డేటా మిస్ మ్యాచ్ అవ్వకుండా ఓకే డేటా ఫైల్ని కూడా ఉపయోగించడం జరుగుతుంది. వాటిలో ఏఎల్ఈ అనేది ఒక ఫైల్ ఉంటుంది, అప్లికేషన్ లింక్ ఎనేబులింగ్ అంటాం. సో తర్వాత ఇంకో ఆప్షన్ కూడా ఇస్తాం, ఇంకో ఏఎల్ఈతో పాటు మరొక టూల్ కూడా ఉంటుంది, అది కూడా డిస్కస్ చేస్తాం. Okay, so iDocs stored in database. ఎందుకంటే మనం ఉపయోగించే ప్రతి వర్క్ డేటా అనేది చాలా ఇంపార్టెంట్ బిజినెస్లో. ఆ డేటా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనకి సింపుల్గా వర్క్ అనేది అవ్వాలి. సో ఐడాక్స్ అనేది స్టో డేటాబేస్లో స్టోర్ అవుతుంది ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఇన్ఫర్మేషన్, అదొక నేమ్ అనమాట. అప్పుడు యూని ఒక యూనిక్ క్లయింట్, ప్రతి క్లయింట్ కూడా ఒక యూనిక్ నెంబర్ అనేది కూడా జనరేట్ అవుతుంది. So which is exchange between two systems which know how to interpret the data. Two సిస్టమ్స్లోకి, ఒక సిస్టమ్ నుంచి మరో సిస్టంలోకి data container like intermediate document exchange అనేది అవుతుంది. Okay, application link enabling. So తర్వాత ఐడాక్ స్ట్రక్చర్ త్రీ పార్ట్స్ని కలిగి ఉంటుంది. ఒకటి అడ్మినిస్ట్రేషన్ పార్ట్, మరొకటి అప్లికేషన్ పార్ట్, మరొకటి స్టేటస్ ఇన్ఫర్మేషన్. అంటే అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో కంట్రోల్ డేటా అంటాం, అప్లికేషన్ డేటాలో డేటా రికార్డ్ అంటాం, స్టేటస్ ఇన్ఫర్మేషన్లో మనకి స్టేటస్ రికార్డ్ అంటాం. ఓకే, సో వీటికి సంబంధించిన T codes W zero two లేదా డబ్ల్యూ జీరో ఫైవ్లో దీన్ని చేస్తారు. ఓకే, ఇక్కడ మీరు చూడండి, first one administration part. It contains information such as I D O C number, direction, I D O C status, basic type, message type, partner, sender or receiver, date and time of creation, updation, interchange file, I S A number. You can view I D O C using transactions. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో చూస్తే పర్చేజ్ ఇన్వాయిసెస్ కానీ సేల్స్ ఇన్వాయిసెస్ కానీ ఉంటాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఫిల్ చేయడానికి ఫస్ట్ కంపల్సరీ ప్రతి వెండర్ ఇన్వాయిస్లో కానీ కస్టమర్ ఇన్వాయిస్లో చూస్తే డేట్ ఉంటుంది, పర్టికులర్ పర్సన్ నేమ్ ఉంటుంది, టెక్స్ట్ ఉంటుంది, అమౌంట్ ఫీల్డ్ ఉంటుంది. ఇవన్నీ కంపల్సరీ కదా. ఏ ఇన్వాయిస్ అయినా, వెండర్ ఇన్వాయిస్ అయినా, కస్టమర్ ఇన్వాయిస్ అయినా ఇవన్నీ మ్యాండేటరీగా ఉంటాయి.
మెసేజ్ టైప్ ఉంటుంది, పర్చేజా సేలా, ఏ డేట్లో చేస్తున్నావు ఏంటి అనేసి దీన్ని అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో రిసీవ్ చేసుకుంటుంది. అప్లికేషన్ డేటాలో which contains data, these are called the data record or segment. Okay, ఇప్పుడు పర్చేజ్ ఇన్వాయిస్ కానీ సేల్స్ ఇన్వాయిస్ కానీ రిసీవ్ చేసుకున్న తర్వాత వాటికి సంబంధించిన అమౌంట్స్ అయితే పే చేయాలి కదా. ఆల్ పేమెంట్ ఇన్స్ట్రక్షన్స్ స్టాండర్డ్లో చేశారా, పార్షియల్లో చేశారా, రెసిడ్యువల్ చేశారా అనేది ఇంపార్టెంట్. ఆల్ పేమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇది డేటా రికార్డ్ కిందకి వస్తుంది. ఇంకా స్టేటస్ రికార్డ్ కిందకి వస్తే this give you information about the various stages the idoc has passed, idocs works or not and pass or fail. Here we can check. ఈ స్టేటస్ రికార్డులో ఫస్ట్ రెండు పైన రెండు రికార్డ్స్ కరెక్ట్గా వర్క్ అయ్యాయా లేదా, ఎక్కడైనా ఫైల్ అయ్యాయా అనేది చెక్ చేస్తుంది స్టేటస్ రికార్డ్. సో ఐడాక్స్ త్రీ కలిగి ఉంటుంది, control data, data record, status record. ఇలా ఐడాక్లు చెప్తారు. ఇక్కడ చూడండి పోర్ట్, ఇక్కడ పోర్ట్ వచ్చేసి port defines the technical connection between your S A P system and other system. You want to transfer data which sub system. The port defines medium which data is exchanged between the two systems. Two types, T R F C ports A L E, file ports E D I. So A L E means మనం చెప్పుకున్నాం అప్లికేషన్ లింక్ ఎనేబులింగ్ అంటాం, application link enabling. Okay, so తర్వాత మనకి ఈడిఐ ఏం చూపిస్తుంది, ఈడిఐ వల్ల యూజెస్ ఏంటి మనకి అనేది కూడా మీరు చూడాలి. ఇది కూడా దాంట్లో వన్ టైప్ ఆఫ్ అనమాట. ఈడిఐ అనేది కూడా మనం ఎందుకు యూజ్ చేస్తాం, ఇది కూడా ఏంటి అనేది చాలా important. Like okay, electronic data interchange అని చెప్తుంది, ఎలక్ట్రానిక్ డేటా ఇంటర్చేంజ్. ఈ రెండిట్లో ఏదైనా యూజ్ చేయొచ్చు మా. పోర్ట్స్ అంటాం ఇటు, అంటే టూ సిస్టమ్స్కి మధ్యలో ఉపయోగపడే ఒక పోర్ట్. ఓకే, ఏఎల్ఈ కానీ ఫైల్ పోర్ట్స్ కానీ ఏడిఐ. దీంట్లో టూ టైప్స్ ఉంటాయి, ఇన్బౌండ్ ఐడాక్, అవుట్బౌండ్ ఐడాక్. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ అవుట్ సైడ్ నుంచి మన బిజినెస్లోకి వచ్చే డేటా కావచ్చు, మన సిస్టంలో నుంచి అవుట్ సైడ్ సిస్టంలోకి వెళ్ళేది కావచ్చు. దీనికి సంబంధించిన ఇన్బౌండ్ ప్రాసెస్ కాన్ఫిగరేషన్లో మీరు చూస్తే first create an basic idoc type W three zero, create a message type W eight one, Associate a message type to basic I D O C type W eight two. Create the function module for processing the I D O C. Define the function module characteristics B D fifty-one. Allocate the inbound function module to the message type W fifty-seven. Defining process code W forty-two. Creation of partner profile W twenty. Next, outbound process configuration. Create segments W thirty-one. Create an I D O C type W thirty. Create a message type W eighty-one. Associate a message type to I D O C type W eighty-two. Create a port W twenty-one. ఇది ఐడాక్స్ కోసం ఉపయోగించే ప్లేస్. ఓకే, సో ఈ ఐడాక్ అనేది అందుకోసం మనము ఉపయోగించడానికి యూజ్ చేస్తాం. ఈడిఐలో ఎస్ఏపి టు నాన్ ఎస్ఏపిలోకి యూజ్ చేస్తారు. అదే ఏఎల్ఈలో, ఈడిఐలో వచ్చేసి ఎస్ఏపి టు నాన్ ఎస్ఏపి మా, ఏఎల్ఈలో ఎస్ఏపి టు ఎస్ఏపి ఎక్స్చేంజ్ చేయడానికి దీన్ని ఉపయోగిస్తాం. టూ సిస్టమ్స్ మధ్య దీన్నే ఐడాక్ అంటారు. ఇది మీ వరకు రానివ్వరు, ఆల్మోస్ట్ మీ సీనియర్స్ కానీ సూపర్ సీనియర్స్ వాళ్ళే చేస్తారు. ఇంతవరకు మిమ్మల్ని రానియడానికి ఛాన్సెస్ ఉండదు, అది కూడా మీరు గమనించాలి. ఓకే, దీంట్లో ఏమైనా డౌట్ ఉందమ్మా థియరీలో? నెక్స్ట్ వన్ చూడండి. మా ఈ videos, interview questions and answers, configurations, S four HANA changes, T codes, okay, అన్నీ A to Z mail access ఫైనల్గా ఇస్తాను. చిన్న చిన్న టాపిక్స్ కవర్ కవర్ కాని టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మెయిల్ యాక్సెస్ ఇచ్చేస్తాను. టోటల్ మీరు వాటిలో కూడా మీరు చూసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో రెజ్యూమ్స్ ఉంటాయి, తర్వాత ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి, కాన్ఫిగరేషన్స్ ఉంటాయి, బ్లూ ప్రింట్స్ ఉంటాయి. ఓకే, లైక్ వీడియోస్ ఇప్పుడు మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెప్పిన ప్రతి వీడియో కూడా దాంట్లో ఉంటుంది. యా, నెక్స్ట్ వన్ చూడండి, ఎల్ఎస్ఎండబ్ల్యూ. ఎల్ఎస్ఎండబ్ల్యూ అంటే ఏంటి? మీకు ఆల్రెడీ చెప్పాను, ఐడాక్ ఎల్ఎస్ఎండబ్ల్యూని కూడా బిజినెస్లో యూజ్ చేస్తారు అనేసి. ఓకే, చూడండి, L S M W means legacy system migration workbench. Legacy system migration workbench is a tool used to transfer data from external systems into an S A P systems, especially when switching from third party systems to S A P products.
Second definition, L S M W is a very popular tool for migrating and mass maintenance of various S A P projects. It is necessary to prepare only the relevant data to be migrated in one or more data files. Excel, S L, X L S అంటే Excels అని, C S V files, text files. Specify the data translation rules in just a few steps. In many cases, can L S M W be executed end users, but in others, it is effective to be deployed from experienced S A P application consultants. Okay, ఈ డేటా ఒక సిస్టమ్ నుంచి మరో సిస్టంలోకి, మనం ఎక్స్టర్నల్ సిస్టమ్స్ నుంచి ఇంటర్నల్ సిస్టమ్స్లోకి మనం డేటాని ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఎల్ఎస్ఎండబ్ల్యూస్ని యూజ్ చేస్తాం. అంటే మీ డేటా అనేది ఎక్సెల్లో ఉండాలా, లేదంటే సిఎస్వి ఫైల్లో ఉండాలా, లేదంటే టెక్స్ట్ రూపంలో ఉండాలా, అలాంటి ఫైల్స్ని ఎల్ఎస్ఎండబ్ల్యూ యూజ్ చేస్తుంది. ఎల్ఎస్ఎండబ్ల్యూ అనేది ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఉపయోగిస్తారు. ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఎల్ఎస్ఎండబ్ల్యూని యూజ్ చేస్తారు. తర్వాత ఇక్కడ end user, user friendly, end user వరకు ఎండ్ యూజర్ అయినా కూడా దీన్ని చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత ఎస్ఏపి ఎఫ్ఐసిఓ అది కూడా అతను కూడా చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. S A P M M vendor master data, S A P S D అంటే ఎలాంటి డేటాని ట్రాన్స్ఫర్ చేయడానికి సో యూజర్ ఫ్రెండ్లీగా ఈ ఎల్ఎస్ఎండబ్ల్యూ అనే ఒక టూల్ని ఉపయోగిస్తాం అనేది ఇంపార్టెంట్. ట్రాన్సాక్షన్స్ డేటా అంటాం. ఓకే, అంటే వెండర్కి సంబంధించింది కానీ కస్టమర్కి సంబంధించింది కానీ, ఓకే, ఏ డేటా అయినా కూడా త్రూ మనం ఎల్ఎస్ఎండబ్ల్యూ ద్వారా పంపించచ్చు. ఇంకా మాస్టర్ డేటా అంటే మీకు తెలుసు, vendor master data, customer master data, cost center master data, profit center master data, ఇవన్నీ మీకు తెలుసు. ఓకే, ఈ డేటాని కూడా మనం ఏ విధంగా ఎల్ఎ త్రూ ఎల్ఎస్ఎండబ్ల్యూ ద్వారా మనం ఏ విధంగా ఇంటర్నల్గా పంపించు. తర్వాత non S A P legacy system. Legacy system అంటే నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి మూవ్ చేయడం. తర్వాత S A P data migration activities or uploading activities. Okay, ఏదైనా ఇప్పుడు వర్షన్స్ నుంచి వర్షన్ మారుతూ ఉంటుంది కదా, migration, data migration activities, uploading activities, ఏదైనా ఎక్సెల్ ఫైల్స్ కానీ సిఎస్వి ఫైల్స్ కానీ వీటిని కూడా ఉపయోగిస్తారు. Next cut over planning. Cut over ప్లానింగ్లో ఇవన్నీ చూడొచ్చు అనమాట. Vendor master data, customer master data, cost element, customer center, ఇవన్నీ కూడా త్రూ కట్ ఓవర్ ప్లానింగ్లో ఇది ఒక పార్ట్గా దీన్ని యూజ్ చేస్తాం.
There are four types of methods to be used for object. So మనకి ఫోర్ స్టెప్స్ ఉంటాయి ఇక్కడ చూడండి. Standard batch or direct input ఇదైనా యూజ్ చేయొచ్చు. బ్యాచ్ ఇన్పుట్ రికార్డింగ్ ఇదైనా యూజ్ చేయొచ్చు. బిజినెస్ ఆబ్జెక్ట్ మెథడ్ బ్యాపీ అదైనా యూజ్ చేయొచ్చు. IDocs intermediate document message type, ఈ నాలుగిట్లో ఏదైనా ఉపయోగిస్తారు డేటా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు. So direct input for immediate update for S A P E R P tablets tables. Batch input recording which uses simultaneous simulations windows with B D C structures. Business object method BAPI which is uses specific functions, models and structures. So తర్వాత next intermediate documents. Okay, intermediate documents చూడండి, like which are using specific structures ideally for R F C connections among S A P systems. Okay, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బేస్డ్ ఆన్ సిచ్యువేషన్స్ బట్టి వర్క్ను బట్టి దీన్ని మనం ఉపయోగిస్తాం. So business application programming interface అంటాం. అంటే వాళ్ళు డేటా ట్రాన్స్ఫర్ అవ్వడానికి బ్యాపీ లైక్ స్ట్రక్చర్స్ అన్నాం కదా, వాళ్ళు మనకు డేటా ట్రాన్స్ఫర్ అవ్వడానికి ఎలాంటి కోడ్ మెథడాలజీ యూజ్ చేస్తారు ఎస్ఏపీలో అంటే దాంట్లో ఎక్కువ ఫస్ట్ వన్ యూజ్ చేస్తారు. Standard batch or direct input session ఉంది కదా, దాన్ని ఉపయోగించడానికి ఛాన్సెస్ ఉంటుంది. There are four types of methods. తర్వాత అది సిసి ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో ఉపయోగిస్తారు. అదే ఎల్టీఎంసి ఇది ఎస్ ఫోర్ హనాలో యూజ్ చేస్తారు. అక్కడ మీరు చూస్తే ఎల్ ఎల్ఎస్ఎండబ్ల్యూలో Excel files, C S V files, text files data transformation ఉపయోగించడానికి యూజ్ చేస్తామని చెప్పాం. ఇక్కడ ఎల్టీఎంసీలో ఏం యూజ్ చేస్తాం? In S A P S four HANA system there are three migration approaches. Files కానీ టేబుల్స్ అంటే ఫైల్స్లో డేటా ఉన్న, స్టాజింగ్ టేబుల్స్లో డేటా ఉన్న డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేసే ఆప్షన్స్ దీంట్లో ఇచ్చాడు. Okay, in the rest of the document we refer to the file approach since it is the most common case and also available on premise and on cloud. Already మనం స్టార్టింగ్లో డెమో రూపంలో చెప్పుకున్నాం on premise and on cloud. Okay, L T M C is a friendly and comprehensive web based tool designed to be executed by end users without any need of input from S A P application consultants. It is highly recommended to be used on greenfield implementations, new installations Of S four HANA system. A technical pre uh, prerequisites is to activate some reserve services with the transactions S A C F and a proper assignment of authorization roles D M C. The L T M C provides predefined Microsoft Excel X M L spreadsheet files to get filled in data, so it is convenient to easy to prepare the necessary data that needs to be migrated. As an example of bank master data. వీటిలో ఎక్కువగా బీఆర్ఎస్లు ఉంటాయి కదా, బ్యాంక్ రీకన్సిలియేషన్ స్టేట్మెంట్స్, అలాంటివి బ్యాంక్ మాస్టర్ డేటా కూడా మనము త్రూ ఎల్టీఎంఎస్లో సింపుల్గా మనము ట్రాన్స్ఫర్ చేయడానికి ఎక్సెల్ ఫైల్స్ ద్వారా మనకు కాకుండా నార్మల్ స్ప్రెడ్షీట్స్లో చాలా వరకు డేటాను ఫిల్ చేస్తారు. ఒక ప్రా ఒక ప్యాటర్న్ క్రియేట్ చేసుకుంటారు. ఆ ప్యాటర్న్ ప్రకారంగా డేటాని ఫిల్ చేసుకొని డేటా ట్రాన్స్ఫర్ అనేది చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో అది L T M C X M L templates. The steps involved in a migration run are the following logical sequence: upload file based on template, activating and starting the transfer, data validation, convert values, simulate import, execute import. ఎల్టీఎంఎస్లో XML template అనమాట. ఏమేమి ఇన్ఫర్మేషన్ అడుగుతుంది అనేసి చూడండి. ప్రాసెస్ ఎఫిషియన్సీ టేబుల్, రెండింటికి డిఫరెన్స్ ఉండే ఎల్ఎస్ఎన్డబ్ల్యూకి ఎల్టీఎంసీకి డిఫరెన్సెస్. రికార్డింగ్ ఎల్ఎస్ఎన్డబ్ల్యూలో రికార్డ్ చేస్తూ చేయొచ్చు, ఎల్టీఎంసీలో చేయలేము. Process improvement hundred percent work అవుతుంది. వాల్యూ అడిషన్ వెరీ హైగా వర్క్ అవుతుంది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా, అంటే డేటా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు. రీయూజబుల్ ఎల్ఎస్ఎన్డబ్ల్యూలో ఆప్షన్ ఉంది, ఎల్టీఎంసీలో కూడా ఆప్షన్ ఉంది. Processing improvement N A, okay, no objection. Value addition zero. L T M C easy to reuse than L S and W. అంటే లైక్ ఎలా చెప్పొచ్చు అంటే, ఒకసారి డేటా అప్లోడ్ చేస్తారు, ఏమైనా ఎర్రర్స్ వచ్చాయి, మళ్ళీ అప్లోడ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుందా లేదా? ఎల్ఎస్ఎన్డబ్ల్యూ కంటే ఎల్టీఎంసీలో బాగా ఈజీగా ఉంటుంది. ఎక్స్పర్టైజ్, సో ఎల్ఎస్ఎన్డబ్ల్యూలో బాగా వర్క్ అవుతుంది, ఎల్టీఎంసీలో no. Process improvement seventy five నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు ఎక్స్పర్ట్గా హై లెవెల్లో వర్క్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. Basic training is required to use L T M C. So ఎల్టీఎంసీలో use చేస్తే డేటా ట్రాన్స్ఫర్మేషన్ కంపల్సరీ ఒకసారి ట్రైన్ చేయాలి, అదైతే కంపల్సరీ. సో తర్వాత కన్సల్టెంట్ డిపెండెన్సీ, ఎల్ఎస్ఎన్డబ్ల్యూలో కన్సల్టెంట్ నీడ్ ఉంటుంది, ఎల్టీఎంసీలో no need. Processing improvement hundred percent ఇది బాగా హైలో వర్క్ అవుతుంది. రెడీమేడ్ టెంప్లెట్స్ ఎల్ఎస్ఎన్డబ్ల్యూలో ఉండవు, ఎల్టీఎంసీలో రెడీమేడ్ టెంప్లెట్స్ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ వెరీ హైగా వర్క్ అవుతుంది. చేంజింగ్ ఫీల్డ్ ఎల్ఎస్ఎన్డబ్ల్యూలో నో, ఎస్ ఉందన్నమాట. ఎల్టీ ఎల్టీఎంసీలో ఏదైనా చేంజ్ చేసుకుంటే కనుక ఫీల్డ్స్ చేయొచ్చు. Use L T mop or mass process, use something కొన్ని టూల్స్ ద్వారా దీన్ని అప్లై చేస్తారు.
Is easy of understanding. ఎల్ఎస్ఎండబ్ల్యూలో no, ఎల్టీఎంసీలో సింపుల్గా యూజ్ అర్థమవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, వెరీ హై లెవెల్లో దీన్ని యూజ్ చేయొచ్చు. కాంప్లెక్సిటీ వెరీ హై ఎల్ఎస్ఎండబ్ల్యూలో, ఎల్టీఎంసీలో very low. Process improvement hundred percent చాలా బాగా వర్క్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో దానికి సంబంధించిన ఒక చార్ట్ చూడండి, ఏ విధంగా మనకు non S A P like external data నుంచి ఇంటర్నల్గా ఏ విధంగా మూవ్ అవుతుంది అనేది ఒక చార్ట్ రూపంలో ఇక్కడ చూపించారు. Create migration project, select migration project, import file or stage data, legacy data sources, valid date, convert values, simulate import, execute import, S A P S four HANA, S A P S four HANA cloud, data migration status app. Okay, ఏదైనా మా ఎస్ఏపికి నాన్ ఎస్ఏపికి మధ్యలో ఒక టూల్ అనేది ఉపయోగిస్తారు. మనం రిటర్న్ ఫైలింగ్ చేయడానికి రిటర్న్ ఫైలింగ్ చేయడానికి గూడ్స్ సువిధ ప్రొవైడర్ ఏ విధంగా గవర్నమెంట్లో ఉపయోగిస్తారో ప్రతి ఒక్క సాఫ్ట్వేర్కి నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపికి డేటా మూవ్ అవ్వాలి అంటే కంపల్సరీగా గమనించాల్సిన విషయం ఏంటంటే లైక్ కొన్ని ఫైల్స్ ఉంటాయి, ఆ ఫైల్స్ ద్వారానే చేస్తారు, ఎలా పడితే అలా చేయరు. ఇప్పుడు మనకు టాలీలో ఎక్సెల్ నుంచి డేటాలోకి మూవ్ చేస్తాం కదా, అలాగా. ఓకే, can the L S M W be used in S four HANA? You can still use the L S M W. The B A P Is, objects and methods that have used the L S M W in the past have not been eliminated. There are technical limits in the methodology of recording transactions. It's required for phased out transactions, but with the pure Fiori applications, it's not possible to all at all. Okay, so chances అయితే మనకి కొన్ని లింకప్స్ ద్వారా ఉపయోగించడానికి ఎలిమినే అంటే దాంట్లోకి మూవ్ అవడానికి తక్కువ. ఎస్ ఫోర్ లోకి ఎల్ఎస్ఎండబ్ల్యూ వర్క్ అవ్వదు, ఎల్టీఎంసీని మాత్రమే వర్క్ అవుతుంది. ఒకవేళ అలా మీరు చేసినా కూడా కొన్ని డేటా రిగ్రెషన్ జరుగుతుంది, సరిగా మూవ్ అవ్వదు, కొన్ని ఫైల్స్ కూడా కరప్ట్ అయిపోతుంది, ఆ ఛాన్సెస్ కూడా ఉంది. ఫ్యూరీ అప్లికేషన్స్ అంటే త్రూ మొబైల్ ద్వారా కూడా మనం ఆపరేట్ చేయడానికి కూడా కుదరదు. సో అది అనమాట ఇది మా. సో ఎల్ఎస్ఎండబ్ల్యూకి ఎల్టీఎంసీ తర్వాత మనకి ఎల్టీఎంసీకి తర్వాత ఐడాకి సంబంధించిన థియరీ are over view మనం డిస్కస్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ వీటి వరకు మిమ్మల్ని వరకు రానివ్వరు, మీ సీనియర్స్ సూపర్ సీనియర్స్ వాళ్ళు చేయడానికే ఛాన్సెస్ ఉంటుంది, మిమ్మల్ని వరకు అంతవరకు రానివ్వరు. బట్ మనకు డేటా మైగ్రేషన్ కానీ ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కానీ ఎలా యూజ్ చేస్తాం అనేది మనం క్లియర్గా టుడే క్లాస్లో డిస్కస్ చేస్తాం. ఓకే, ఇంతవరకు మీకు ఇంటర్వ్యూలో ఏం పెద్ద అడగడానికి ఛాన్సెస్ ఉండదు, బట్ అడిగితే మనం మినిమం థియరీ అయినా చెప్పగలగాలి అనేది ఈరోజు క్లాస్లో నేను మీతో డిస్కస్ చేయడం జరిగింది.
Okay, clear మా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Anyone please confirm once. Okay, ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Yeah.